ఇక్కడికి వచ్చిన 5 మండలాల పాస్టర్లకు, వారి కుటుంబ సభ్యులకు, 5 మండలాల తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, పెద్దలకు, తండ్రి సమానులైన పాపారావు గారికి, ఈ సభను నడిపించడానికి మాకు హెల్ప్ చేస్తున్న స్టీవెన్ గారికి, పౌల్ గారికి, తెల్లయ్య గారికి, అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. Merry Christmas, happy Christmas. మరణాదా. December 25 పాపులను రక్షించడానికి యేసు ప్రభువు మానవ జన్మనెత్తి ఈ భూమి మీదకి వచ్చిన రోజు. ఆ రోజుని సెమీ క్రిస్మస్ వేడుకలు ఇలా మీ అందరితో ఇక్కడ సమావేశం అవుతున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను మీ అందరినీ ఒకసారి కలవాలని. నాకు అప్పుడు సమయం లేకపోవటం వల్ల అందరినీ కలవటం కుదరలేదు. బట్ ఇప్పుడు మీ అందరినీ ఇలా కలుసుకోవటం, మీతో సెమీ క్రిస్మస్ వేడుకలు జరుపుకోవటం నాకు చాలా ఆనందంగా ఉంది. ప్రపంచమంతా జరుపుకునే పండుగ క్రిస్మస్ పండుగ. ప్రేమను, శాంతిని ప్రతిబింబించే పండుగ. ఇది ఒక పవిత్రమైన దినంగా భావిస్తారు. యేసు ప్రభు బోధించే వాళ్ళు క్షమ, ప్రేమ, శాంతి అందరికీ ఉండాలని. నేను చదువుకునే రోజుల్లో మా స్నేహితులతో కలిసి ఎట్లా గుడికి వెళ్తానో అలాగే చర్చ్కి వెళ్ళేదాన్ని. నాకు బాగా గుర్తున్న మంచి అనుభవం ఇచ్చిన చర్చ్ గుణదల చర్చ్. నేను అప్పుడు ఎంబీబీఎస్ చదివే రోజుల్లో అక్కడికి వెళ్ళడం జరిగింది. ఈ క్రిస్మస్ సందర్భంగా మీకు ఒకటి తెలియజేస్తున్నాను. నేను దర్శి నియోజకవర్గానికి రాజకీయాల్లోకి వచ్చింది ఏదో పదవుల కోసం కాదు, హోదాల కోసం కాదు, అట్లాగే ఒక నాయకురాలిగా రాలేదు. నేను ఇక్కడికి మీకు సేవకురాలిగా వచ్చాను. మీ అందరి ఆశీస్సులు, యేసుప్రభు ఆశీస్సులు, దీవెనలు, మీ అందరి ఆశీస్సులు, దీవెనలు నాకెప్పుడు ఉండాలి. మన తెలుగుదేశం పార్టీ అన్ని కులాల్ని, మతాల్ని ఒకేలాగా గౌరవించే పార్టీ తెలుగుదేశం పార్టీ. మీరు అది అందరూ నమ్మారు కాబట్టి కూటమి ప్రభుత్వాన్ని ఎప్పుడూ లేని విధంగా ఈ స్టేట్లో గెలిపించారు. అలాగే మీకు కూటమి ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకులు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఎప్పుడూ అన్ని కులాల వారికి, అన్ని మతాల వారికి గౌరవం ఇస్తూ అండగా ఉంటారు. పాస్టర్ల వేతనం గురించి ఎన్నో విమర్శలు, వార్తలు వస్తున్నాయి. త్వరలో దాని మీద కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి వార్త చెప్తారు.
మనము ఎప్పుడు కూడా ఈ క్రిస్మస్ పండుగ అంటే సంతోషంగా ఉండటం. డిసెంబర్ నెల అంతా చూస్తే పండగ వాతావరణం మొదలవుతుంది, క్రిస్మస్ వస్తుంది, న్యూ ఇయర్ వస్తుంది, ఆ తర్వాత సంక్రాంతి ఉంటుంది. చిన్నప్పుడు మాకు గుర్తుండేది ఏంటంటే వీధులన్నీ స్టార్లతో ప్రతి ఇంట్లో క్రిస్మస్ ట్రీ పెట్టుకునే వాళ్ళు. మా బాబు కూడా ప్రతి సంవత్సరం క్రిస్మస్ ట్రీ తెచ్చుకుంటాడు, స్టార్ తెచ్చుకుంటాడు. ఇట్లా ప్రతి ఒక్కళ్ళు జరుపుకునే పండుగ ఈ క్రిస్మస్ పండుగ. మనం ఎప్పుడు కూడా క్రిస్మస్ పండుగ అంటే లేని వారికి సహాయం చేయటం, మనకున్న దానిలో మనం వాళ్ళకి ఇస్తే మనకి ఏమొస్తుంది అని ఆలోచన చేయకుండా మనం వాళ్ళకి లేని వాళ్ళకి ఏం చేయగలుగుతామని ఆలోచించుకోవాలి. నేను చిన్నప్పుడు మా నాన్నగారిలో అదే చూస్తూ పెరిగాను. ఇప్పుడు ఒక ఉదాహరణ ఏంటంటే, ఎవరన్నా క్యాన్సర్ పేషెంట్ అని ఇంటికి వచ్చేవాళ్ళు. ఇప్పుడంటే అన్ని ఫోన్లు, మెసేజ్లు, రిపోర్ట్స్ అన్నీ రెడీగా ఉంటాయి, మనం చెక్ చేసుకొని మంచి హాస్పిటల్కి పంపిస్తాం. ఇప్పుడు రాజకీయాలు వేరు. అప్పట్లో ఎవరు వచ్చినా మా ఇంటికి నేను చూస్తూ ఉండేదాన్ని. దాని గురించి ఏమి వివరాలు కనుక్కోకుండా, అది నిజమా కాదా తెలుసుకోకుండా, దీనివల్ల ఒకళ్ళకి ఉపయోగపడుతుంది అని ఒకే ఒక ఆలోచన చేసి జేబులో ఎంత ఉంటే అంత తీసి ఇచ్చేసిన సందర్భాలు నేను చాలా చూశాను. అట్లాగే పెళ్ళయ్యాక మా మెట్టినింట నేను మంచి మంచి కాలేజీల్లో, ఈవెన్ మన దేశంలోనే ఒక అతి మంచి కాలేజ్లో చదువుకొని వచ్చాను, పెద్ద హాస్పిటల్స్లో. తర్వాత నర్సరావుపేట వచ్చి ప్రాక్టీస్ చేసుకునే సమయంలో మా మామయ్య గారు కానీ మా వారు కానీ ఒకటే చెప్పేవాళ్ళు, పేషెంట్ అనేవాళ్ళు ఇంటికి వెళ్ళేటప్పుడు సంతోషంగా వెళ్ళాలి, ఈ డాక్టర్స్ ఏదో మన దగ్గర ఎక్కువ తీసుకున్నారు అనే బాధతో వెళ్ళకూడదు అని చెప్పేవాళ్ళు. ఒకసారి కాదు, నేను 7 ఏళ్ళు ప్రాక్టీస్ చేశాను, 7 ఏళ్ళు ఆల్మోస్ట్ రోజు ఇదే చెప్తుంటారు, ఇంటికి వెళ్ళేటప్పుడు వాళ్ళు నవ్వుతూ వెళ్ళాలి అని. మేము ఎప్పుడు కూడా ఎవరన్నా పేషెంట్ చేరినప్పుడు అడ్వాన్స్ కట్టండి, కడితేనే వైద్యం అని ఎప్పుడూ అనిన సందర్భం లేదు. వాళ్ళు వస్తారు, వైద్యం చేసుకుంటారు, వెళ్ళేటప్పుడు బిల్లు వేస్తాము, కట్టేవాళ్ళు కడతారు, కట్టలేని వాళ్ళు తగ్గించమని మమ్మల్ని అడుగుతారు లేదా ఫోన్లు చేపిస్తారు. ఎప్పుడు కూడా పేషెంట్ ఆరోగ్యంగా వెళ్ళడానికి మేము చూస్తాము, అట్లాగే వాళ్ళు సంతోషంగా వెళ్ళాలి, వాళ్ళు గుర్తు పెట్టుకోవాలి అని మాకు మా మెట్టినింట కూడా అదే మాటలు చెప్పేవాళ్ళు. ఇలా ఒక సేవ చేసుకునే కుటుంబం నుండే వచ్చాను, ఏది ఆశించి రాజకీయాల్లోకి రాలేదు. మన ప్రభుత్వం కూడా ఎప్పుడు కూడా పేదల అభ్యున్నతి కోసం, అట్లాగే అందరి ప్రజల అభ్యున్నతి కోసం కృషి చేసే ప్రభుత్వం. ఇప్పుడు చూస్తే సంక్షేమం అంటారా, గతంలో కూడా సంక్షేమం ఇచ్చారు కొంతమందికి, కానీ ఒక పెద్దావిడికి ఒక సంక్షేమం అనేది ఉపయోగపడుతుంది, కానీ వాళ్ళ పిల్లలకి వాళ్ళ పిల్లలకి అది ఉపయోగపడాలి, వాళ్ళకి ఏమన్నా యూస్ఫుల్గా ఉండాలి అంటే అభివృద్ధి అనేది చాలా ఇంపార్టెంట్. స్కూళ్ళు రావాలి, కాలేజీలు రావాలి, కొత్త కంపెనీలు రావాలి, ఉద్యోగాలు రావాలి. అప్పుడు ఆ కుటుంబం అనేది మెరుగైన ఒక జీవన ప్రమాణాలు పెంచే విధంగా ఉంటుంది. అది మన కూటమి ప్రభుత్వం వల్లే సాధ్యమవుతుంది. అభివృద్ధిని, సంక్షేమాన్ని ఇవ్వగలిగే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. అది మీ అందరూ ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా సంక్షేమం ఒక్కటే ఉంటే సరిపోదు, సంక్షేమం అభివృద్ధి ఉంటేనే మన రాష్ట్రం ముందుకెళ్తుంది, దేశం అభివృద్ధి చెందుతుంది. ఇవాళ మీ అందరి ముందు ఒక వాక్యం చెప్పదలుచుకున్నాను.